ఇప్పుడు నేను రచించినటువంటి శ్రీ రఘురామ శతకంలోని పద్యాలను వినిపిస్తాను. కరువై కరువై కనుమరుగై బరువై సహనము నశించే బాధల కొండలు కరిగే సూత్రము చెవిలో శిరముంచి వచింపు వేగ శ్రీ రఘురామ. కనివై గనివై వనివై కనిపించుము కనుల ముందు కలమై కవితై తనువై మనువై మనసై తనువై మనువై మనసై చినుకై ముత్యమ్ముగమ్ము శ్రీ రఘురామ. ఇప్పుడు నేను రచించినటువంటి మిత్రశతకము నుండి కొన్ని పద్యాలు వినిపిస్తాను. తగని వేళలందు తగ్గి మాట్లాడినా తక్కువేమీ కాదు తరచి చూడ తలను వంచినంత దాసుడెట్లవునురా సుస్వరవరపుత్ర సుఖ విమిత్ర. తోడు నీడాలంచు తొందర పడమాకు తోడు నీడాలంచు తొందర పడమాకు తలచమాకు మదిని కలత చెంది తనకు తోడు ఎప్పుడు తనకు తోడు ఎప్పుడు తన శక్తియుక్తులే సుస్వరవరపుత్ర సుఖ విమిత్ర.